హలో మామ నమస్తే. మేమైతే బుడ్డబర్గలో అయితే పట్టుకున్నాము కొరమీళ్ళ కోసము. గేలంలో అయితే వేస్తున్నాము. నేను ఒక్కనే కాదు మామ, నాతో పాటు మా ఊరిలో ఒక నలుగురు వచ్చారు. మామలు బావలు అందరూ అయితే వచ్చారు కొరమీళ్ళు అయితే పట్టడానికి. చిన్నవేం కాదు మామ, ఒక్కొక్కటి కేజీ పైనే ఉంది.
రా కొన్ని తీసుకెళ్దు కానీ.
ఏం చేపలు పడ్డాయి ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఈ చెరువులో అయితే మొత్తం ఇరవై గేలాలకు పైనే ఉన్నాయి మామ. చూడండి, మా ఫస్ట్ అయితే మా మామ వెళ్తాడు, అక్కడైతే ఒక గేలము, దాని బ్యాక్ సైడ్ ఏదో ఒక గేలం అయితే వేసుండు. లైన్ అయితే ఏదో టైట్ గా ఉందని చెప్పాడు, ఏదో చేప పడుందనేసి. చూద్దాం ఏం చేప పడిందో.
పడ్డాడు.
వెళ్ళు రమేష్, వస్తే వీడియో తీసుకుంటా.
గజంలో గజంలో చేయట్టు పట్టా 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 ఒక రోజుకి
అమ్మ జాగ్రత్త, పట్టావే ఎన్నాళ్ళకే.
అదేందో మామ, మా మామ అయితే ఫస్ట్ గేలానికి ఒక కొరమీన దొరికిపోవడం అనేది విచిత్రము. ఎందుకంటే ఇంతవరకు చాలాసార్లు గేలాలు వేసినా ఇంతవరకు ఒక చేప కూడా దొరకలేదు. ఫస్ట్ టైం చేప దొరకడము మా మామకి. సో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. చేప ఒడ్డు మీదకి వచ్చిన తర్వాత చూపిస్తాను అది ఎంత ఉందో.
ఏ లాస్ట్ దాకా నీకు తెలియదా? చూడు ఎలాంటి సవడ పడింది. రాయండి బాబు, ఏది వచ్చాడండి మావాడు. చాలా రోజులు ఒక వారం నుంచి పడలేదండి. సరే ఎందుకు కొట్టాడు ఆధారానికి.
ఇంకా రమేష్ గేలపు ముళ్ళు తీరా, గేలపు ముళ్ళు ఇంకే తీయాల సంచి తెస్తాను.
వెళ్ళు.
మామ చూడండి కొరమీన అయితే ఎంత ఉందో. నా గెస్సింగ్ అయితే ఇదైతే మినిమం కేజీ పావు దగ్గర అయితే ఉంటది.
ఇదండి మా
చాలా పెద్దగా ఉంది. వీడియోలో చిన్నదిలా కనిపిస్తుందేమో కానీ ఎవరు పట్టిన చేపనైనా ముట్టుకోకపోతే మనకు రోజు గడదు.
చేస్తాడు.
సో నెక్స్ట్ గేలం చూద్దాము, నెక్స్ట్ చేప ఏం పడిందో.
పడంతా అన్ని దగ్గరలో పడతాయి తెలుసా? చూడు చూసుకొని రా.
తీలే
అలా చుట్టే చెట్టే కడ దగ్గర చుట్టే తోట కట్టే చచ్చిపోద్ది కదా.
మరి తీసుకెళ్ళిపో.
చేసేస్తాను వెళ్ళి.
మరి
మా ఫ్రెండ్ గారు చూడండి లైక్ చేయమంటున్నాడు, వాడి కోసమైనా ఒక లైక్ అయితే చేయండి మామ.
రమ్మి నాకు
నెక్స్ట్ స్పాట్ దగ్గరికి అయితే వెళ్దాం. మా మామ గేలం చూస్తున్నాడు, గడ్డల్లో చుట్టుకాను కానీ ఏం దొరకలేదు.
లేదా పడుందని
అలాగే అక్కడ దొరకపోవడంతో ఇంకో దగ్గరికి అయితే మళ్ళీ వచ్చాము. ఇక్కడ సేమ్ అదే ప్రాబ్లము, కొరమేనో తెలియదు మరి ఇంకేమో తెలియదు. లైన్ అయితే టైట్ అయిపోయింది, అందులో ఏం పడిందో లేదో తెలియదు.
చాలా దూరం వెళ్ళిపోతుంది.
చూద్దాం ఏం పడిందో.
దగ్గరికి వెళ్ళు, టైట్ ఉన్నది. టైట్ ఏంట్రా, అలాగే ఇప్పుడు లాక్కు, అలాగ ఎత్తుకొని వెళ్ళు, చాలా దూరం వెళ్ళుంటుంది. మొత్తం ఎత్తే జోబులు ఏటు ఉంటుంది. కొద్దిగా ఏమే కనిపించిందా? అయితే ఉండదు. ఏం అయితే
ఈ చేప ఏదో గడ్డిలోకి లాక్కెళ్ళి వదిలేస్తుంది. చేప అయితే ఏం దొరకలేదు. మా ఫ్రెండ్ గాడు ఇంకో గేలం దగ్గరికి అయితే వెళ్ళాడు. ఏం చేప పడిందో చూడండి మీరే.
పక్కన మొత్తానికి మంచి ప్లేస్ లేసు, జాగ్రత్త. చుట్టేసాం, తాడు పొడుగోదులో ఉన్నావు కదా అందుకేనరా మా వాడికి సవడ పడిందో. జాగ్రత్త జాగ్రత్త, సవడే. ఆగు. ముళ్ళు ముళ్ళు ముళ్ళు
మామ తీసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మా ఫ్రెండ్ గాడికి నా అవసరం అయితే వచ్చింది. నేను వీడియో తీస్తుంటే వాడు రమ్మని పిలిచాడు, అందుకే మొబైల్ కింద పెట్టేసి నేనైతే నీటిలోకి దిగాను. మొత్తానికైతే కొరమీను అయితే తీసాను. చూడండి మామ ఎలా ఉందో కొరమీను.
ఇప్పుడే ఉంది మా ఇప్పుడు నుంచి అక్కడికి వెళ్ళిన లాగేసింది.
జస్ట్ ఇప్పుడే లాగింది. సరే మామా.
ఈ కొరమీను అయితే ఈ రెడ్ టీ షర్ట్ ఉన్నారు కదా మా ఫ్రెండ్, వాడిదా మా మామ, వాడికైతే ఈ చేప అయితే దొరికింది. ఫస్ట్ చేప ఏమో మా మామకి దొరికింది, అక్కడ నీటిలోకి వెళ్ళి తీశారు కదా అయింది ఆ చేప.
ఏ సవడ ఆగే
ఇక్కడ ఒక్కొక్కరు అయితే నాలుగేసి ఐదేసి గేలాలు అయితే వేసారు. ఇంకా చూద్దాం, ఇంకా కొన్ని గేలాలు ఉన్నాయి, చెక్ చేద్దాం.
ముళ్ళు ఉన్నది కానీ తీసుకెళ్ళి ఒడ్డుకు తీసుకు.
అందులో ఏం పడి ఉంటాయో వీడియో పెడతాను చూడండి.
ఇది ఇప్పుడు ఇప్పుడు లాగింది మామ. ఎక్కడి నుంచి వెళ్ళదు, ఇక్కడికి డబ్బా జరిగినట్టు.
లేదు సాయి, ముందే లాగుంది.
జాగ్రత్త.
మామ మా ఫ్రెండ్ గాడికి పట్టిన కొరమీను జస్ట్ లో మిస్ అయిపోయాను మామ. చేతుల్లో పట్టుంటే ఒక జలక్ ఇవ్వడంతో చేయి నుంచి జారిపోయింది, నీటిలో పడింది అంతే సంగతి.
ఆరు ఏరియాలు కనబడదు. ఎత్తుకోండి ఇలాగా.
ఇప్పుడైతే నెక్స్ట్ గ్యాలం దగ్గరికి వెళ్దాం, ఏం చేప పడి ఉంటుందో చూద్దాం. నెక్స్ట్ మా ఫ్రెండ్ గాడికి వేసిన గ్యాలం దగ్గరికి వెళ్ళాము.
లేదు కాలేదు, లైన్ లాగా ఉంది, లాగా ఉంది లాగా ఉంది.
Very good, very good.
తను కూడా ఎక్కడేసా బే బావా?
నేను ఎక్కడ వేసిన ఏం లేదు, నేను వేసానన్నా.
ఎక్కడేసా బావ మచ్చా? ఎక్కడేసాను అబ్బే? చెప్పే తొత్తుకోడక్కన
ఓ అందరికి పడిపోయినది.
ఎక్కడేసాను అబ్బే?
అలా సిక్లిప్రా సాయి.
బే నాకు ఈవేళ ఒక్కడు దొరికింది.
కొడక్కన
అది కాదు, అల్లక్కడ ముందు ఇప్పు.
బే బావ మచ్చా ఎక్కడేసాను అబ్బే?
సాయి గడికి అదృష్టం ఉన్నదిరా.
ఏ అటు లిప్పుకొని రారా బేగి, అల్లటిని లిప్పుకొని రారా, ఆ తీగ చులకన చేసుకుని రారా.
ఎక్కడేసాను అబ్బే? నా కొడక్కన
నీకు రమేష్, నీకు
మచ్చా నీకాడ బే మచ్చా ఎక్కడ బే? నా కొడుకు ఎక్కడి నుంచి మొత్తం
నేనా? ఓ మా పడిపోయింది రమేష్ మా పడలేదు అనలా
ఏ రా వెళ్తున్నా. చూడలేదు బాబే, చూడలేదు బాబే.
చూడలేదు. పడిపోయింది రా, పడిపోయింది.
బాబే
అది బాగా అంట ఉంది. పొడిగే
నువ్వు అడిగి చెయ్యి పెట్టేసింది రారా
లాక్కుని రారా నువ్వు, నీట్లు ఎట్టేస్తున్నావు అలా చేప.
పూరి అమ్మి కొరికేస్తుంది లోపల ఇంతోని.
వందగలంటే
అదే
ఇదైతే మా ఫ్రెండ్ గాడికి దొరికిన రెండో కొరమేను మామ. ఇదేం చిన్నదేం కాదు, చెప్పాను కదా ఈ చెరువులో ఇంచుమించు కేజీ ముప్పై కేజీ చేపలు అయితే ఉన్నాయి ఒక్కొక్కటి. అంతకు మించి ఉన్నాయి అంతే ఏమో తెలియదు, మాకు దొరికే చేపలన్నీ కేజీ అంతే. ఇప్పుడైతే ఫస్ట్ ఒక కొరమీను దొరికింది కదా ఆ స్టార్టింగ్ లో, ఆయనే మళ్ళీ ఆయనకే మళ్ళీ ఇంకో కొరమీను అయితే దొరికింది. చూడండి పింక్ కలర్ టీ షర్ట్. ఆయన వీడియో తీసే టైంకి ఆల్రెడీ కొరమీను తీసి బయటకు అయితే తీసేశారు. దొడ్డు మీదకి తెచ్చిన తర్వాత చూపిస్తాను ఆ కొరమీను ఎంత ఉంది. మేము దొరి పట్టిన కొరమీను అన్నిటికన్నా పెద్దదిలా అనిపిస్తుంది.
మంచి పెద్దవారు కట్టుకు లేచాడు.
అక్కడే లేదు, ఎక్కడేసి తీసి మళ్ళీ మార్చా.
మారుస్తాను ఒక దగ్గర ఉంచును. సాయి గారి దగ్గర చూసి నేర్స్తాను.
మార్చేస్తా. ఇది పెద్దదిరా.
పద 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 గొట్టు మీద కలుపుతాను.
రే రవి, వీడు బాగా ఎడిట్ చేసుకుని చేపలన్నీ ఎట్రా.
ఇదే ఇదే నేను ఎలాంటిదే నేను ఎట్టుకుని వెళ్ళాను అనే ఇలాంటిదే ఎట్టుకుని వెళ్ళాను
ఇవి సవర్లు అంతే.
ఇదిరా అంటే
అక్కడ చూడు. ఇది ఎంత చిన్నది చూడు.
ముదిరిపోయామా.
ఇవి సవర్లు అంతే ఉందండి.
ఇందాక ఇదే ఎట్టుకుని వెళ్ళాను చూడు. ఇది చిన్నదే,
ఓ
బండ్లు బ్యాగ్ వస్తాయిలే,
ఇందాక సేమ్ ఇదే ఎట్టుకున్నాను నేను.
బండ్లు బ్యాగ్ తెచ్చింది అది.
అబ్బా నాయన
ఇప్పుడైతే మా మామకు ఒక రెండు కొరమీళ్ళు, మా ఫ్రెండ్ గాడికి అయితే రెండు కొరమీళ్ళు అయితే దొరికాయి. నేను కూడా గేలంలో అయితే వేసున్నాను, కానీ నాకు ఇంతవరకు ఒక చేప కూడా లాగినట్టు అయితే అనిపించలేదు. కానీ ఫైనల్ గా అయితే ఒక చేప అయితే పడింది మామ. నాతో వచ్చిన మా మామకి ఫ్రెండ్ గారికి అయితే రెండే దొరికాయి. నాకు ఒక చేప కూడా దొరకదేమో అనుకున్నాను, కానీ ఫైనల్ గా అయితే దొరికింది. ఆ చేప చూడండి చూపిస్తాను.
ఫోన్ చేయమన్నా ఫోన్ చేయమన్నదిరా.
ఆ, ఆ.
చూడు మామ, ఎట్టకేలకైతే నాకు ఒక కొరమైన అయితే దొరికింది, సంతోషము. ఒక్కటి కూడా దొరకదని నాకైతే చాలా బాధ వేసింది. అందరికీ పడుతుంటే మనకి ఒక్కరికి దొరకకపోతే అంత బాధ వేస్తుంది కదా, అలాగనేసేనేమో ఒక చేప వచ్చి నాకు కావాలని దొరికిపోయినట్టుంది.
చేప కంటే పడిన గేలాల్లో కిక్కే.
అదొక నీ గేలం లేదు, అదొక కిక్కే వేరు కదా. కానీ ఈరోజు మనకు సంతోషం అయిపోయింది.
సంతోషమా సంతోషం కావచ్చు, కానీ
ఇందాక కానీ సందే రమేష్. వీడియోలు తీ, వీడియోలు తీ చేపలకి.
లోపల దీనికి పళ్ళాటి ఉన్నాయి అని చేస్తుంది.
వెళ్ళండి మళ్ళీ దేనికి వస్తారా?
ఫైనల్ గా అయితే నాకు కూడా ఒక చేప అయితే దొరికింది మామ. ఇదే నాకు దొరికింది, పెద్దేమే కాదు, ఒక కేజీ లోపల అయితే ఉంటది. సో మామ నేనైతే రిక్వెస్ట్ చేస్తాను, నేను చాలా కష్టపడి అయితే వీడియో చేస్తాను. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి మామ. ఇంకా వీడియోకి ఎవరో లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ ఇటువంటి వీడియోస్ మన ఛానల్ రెగ్యులర్ గా ఉంటాయి. సో ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మాకు మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, టాటా.
ఎప్పుడు తీసే
తీసా తీసి వీడియో మాత్రం పోలే.
పట్టుకో, ఒకటి తీస్తాం ఇప్పుడు.
అందరికి నీకు రెండు
నాకే కదా అలాగా మనిషి ఒకటి పెట్టుకొని వెళ్ళాం మనము.
పోలే.
ఫోటో తీరా, ఫోటో తీరా గురు, ఫోటో తీరా.
సింగ్ సాయిబు
ఎప్పటి నుంచి అనుకుంటున్నాను అలా ఫీల్ అవుతున్నాను.
రారా.
వెళ్ళు రమేష్.